జన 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 జనసేన యువ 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 సేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జనహితమే తన మతమై సమన్యాయం అభిమతమై సామాన్యుడి గుండెల్లో ఉదయించెను ప్రశ్నల అభిమానం తన కులమై ఆవేశం తన గళమై అవినీతికి చితిపేర్చగా అణువణువు మండెరా. జన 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 జనసేన యువ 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 సేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. ఒక్కడైతే కాదు కోట్ల ప్రజల గొంతుక వీడు, ఒక్కడైనా చాలు మోకరిల్లు సామ్రాజ్యాలు. ఆంధ్రదేశ భవిష్యత్తుకు దిక్కువైనావురా, ఆడబిడ్డలందరికీ అన్నవయ్యావురా. నమ్ముకున్న నవతరాన్ని వేలు పట్టి నడిపించే నాయకుడై కాపు కాయరా. జయ హో జనసేనాని, తొలగించు ఆంధ్ర రాష్ట్రంలో రాక్షస రాజ్యాన్ని. జయ హో జనసేనాని, స్థాపించు ఆంధ్ర రాష్ట్రంలో రామరాజ్యాన్ని. జన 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 జనసేన యువ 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 సేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. ప్రజల కంట నీరు ఆపగలుగు రాజే ఇతడు, ఓటు వేసి చూడు ప్రాణమిచ్చి నిలబడతాడు. ఆంధ్ర యువత ఆకాంక్షల సారథివయ్యావురా, అన్నదాతలందరికీ ఆప్తుడవయ్యావురా. కమ్ముకున్న చీకట్లను చీల్చే వజ్రాయుధమై రాష్ట్ర నుదుటి రాత మార్చరా. జయ హో జనసేనాని నిర్మించు ఆంధ్ర రాష్ట్రంలో అయోధ్య నగరాన్ని. జయ హో జనసేనాని, తల ఎత్తుకునేలా చెయ్యి తెలుగు గౌరవాన్ని. జన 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 జనసేన యువ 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 సేన.
రెండు రోజుల క్రితం ప్రారంభించిన పాదయాత్ర ఈ రోజున వార్డుల వారీగా ఐతానగర్లో పేరంటాలమ్మ గారి గుడిలో ఆశీర్వచనాలు తీసుకుని పెద్దలందరూ ఎంతో ఉత్సాహంగా, మహిళలు ప్రత్యేకంగా భారీ ఎత్తున ఆశీర్వదించారు. ప్రతి ఒక్కరికి మన నమస్ఫూర్తిగా నేను నమస్కరించుకుంటున్నాను. కార్యక్రమాలు కొంచెం హడావుడిగా జరుగుతున్నా కూడా ప్రజల్లో మంచి స్పందన. తెనాలి పట్టణానికి జరగాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు చాలా స్పష్టంగా ఒక మంచి ప్రణాళికతోటి కానీ వినియరుగని రీతిలో మరొక్కసారి మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేసి రహదారుల నిర్మాణంలో కానివ్వండి, ప్రజలకి మంచి ఆరోగ్యపరమైన ఒక ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయడంలో కానివ్వండి, సైడ్ కాలువలు కానివ్వండి, ఎక్కడ చూసినా మంచినీటి కోసం పాపం ఇంకా ఇబ్బంది పడుతున్నారు. అటువంటి సమస్య లేకుండా ప్రతి వార్డులో కూడా ఈరోజు ఒకటో ఒకటో వార్డు, రెండో వార్డులో పర్యటన పర్యటన చేస్తున్న సందర్భంగా అనేక మంది స్థానికులతో కలుసుకుని రాబోయే రోజుల్లో ఎందుకు మీరు గాజు గ్లాస్కిను సైకిల్కి సైకిల్ గుర్తుకి ఓటేయాలని మేము వివరిస్తున్నాం. చాలా స్పష్టంగా చెప్తున్నాం. సంక్షేమ, అభివృద్ధి రెండు కూడా అనుభవం కలిగిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, వర్తమాన రాజకీయాల్లో మంచి ఆలోచనలతోటి నిజాయితీగా నిలబడిన పవన్ కళ్యాణ్ గారిని దృష్టిలో పెట్టుకుని ఇరు పార్టీలు మేము కలిసి ఈరోజు దేశానికి ఏమో నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఎంతో అవసరం, తద్వారా మన రాష్ట్రానికి కూడా నిధులు రావాలి, పెట్టుబడులు రావాలి, ఉద్యోగాలు రావాలి, మన బిడ్డలకి భవిష్యత్తు ఉండాలనే ఉద్దేశంతో అన్ని వర్గాల్ని కలుపుకునే విధంగా, ప్రతి ఒక్కరికి స్థానం కల్పించే విధంగా, గౌరవం కల్పించే విధంగా కలిసికట్టుగా మేము అందరం కూడా ఒక మంచి వాతావరణంలో ముందుకెళ్తున్నాం. ప్రతి ఒక్కరు దయచేసి ఇదే విధంగా మేము వస్తున్న వార్డు పర్యటనలో ఆశీర్వదించండి. ఒక మంచి ప్రణాళికతోటి తెనాలిని అద్భుతంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసి గతంలో ఏ విధంగా వైభవం తీసుకొచ్చామో అదే విధంగా తెనాలికి మరొకసారి ఆ వైభవం తీసుకొచ్చే విధంగా మేము అందరం కూడా కష్టపడి పనిచేస్తామని, అదేవిధంగా మనకు మంచి పార్లమెంట్ సభ్యుడుగా రాబోయే రోజుల్లో ఎన్నుకోబడబోయే మన పెమ్మసాని చంద్రశేఖర్ గారికి కూడా ఓటేయమని, స్థానికంగా మేము చేసే ప్రతి కార్యక్రమాల్లో కూడా గతంలో ఆయన పనిచేసిన అనుభవం, రాబోయే రోజుల్లో కూడా ఆయన సలహాలు సూచనలతోటి ఆలపాటి రాజా గారిని కూడా మేము కలుపుకుని అన్ని కార్యక్రమాల్లో కూడా ప్రజలకు ఉపయోగపడే విధంగా మేము ముందుకెళ్తున్నాం. ఇరు పార్టీల కార్యకర్తలు, నాయకులు నాయకులు ఎంతో కసరత్తు చేసి ఈరోజు చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఐతానగర్లో ఇంత ఘనంగా జరగడం అనేది నేను అదృష్టంగా భావిస్తూ ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నేను మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.